ఇది కౌజు పిట్ట గుడ్లంట, భలేగున్నాయి. కానీ పాపం మా పొలంలో ట్రాక్టర్ దున్నుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా పొలంలో ఉన్నాయి చూడమ్మ, దగ్గర చూపించు. భలేగున్నాయి ఇవి. నేను ఫస్ట్ టైం చూడటం కౌజు గుడ్లు. కోడిగుడ్డు కంటే చిన్నగా, పిట్టగుడ్డు కంటే పెద్దగా ఉన్నాయి అనమాట. అంటే కాకి గుడ్లాగా ఉన్నాయి. కొంగ గుడ్లు కూడా ఇంతే ఉంటాయి, కానీ వైట్గా ఉంటాయి. భలేగా ఉన్నాయి. మా పొలంలో ట్రాక్టర్ దున్నుతున్నారు. ఆ ట్రాక్టర్ దున్నటం అయిపోయిన తర్వాత ఈ గుడ్లు మళ్ళీ ఇదే ప్లేస్లో పెడతా. చూడండి ఎంత బాగున్నాయి.
ఇవి కౌజు గుడ్లని నాకు తెలియదు, యూట్యూబ్ సెర్చింగ్లో నాకు కనిపించినాయి అనమాట ఇవి కౌజు గుడ్లని. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ గుడ్లని. యూట్యూబ్ రీల్స్ చూస్తున్నప్పుడు ఎక్కడో ఆంధ్రాలో ఒక్కొక్క ఎగ్స్ వచ్చేసి 35 రూపీస్ 45 రూపీస్ అని చెప్పారు. ఇవి హెల్త్కి చాలా చాలా మంచివంట. ఇవి కోడిగుడ్ల కంటే ఈ ఎగ్స్ రేటు చాలా ఎక్కువ అనమాట. కానీ ఇవి తినడానికి పనికిరావు, పిల్ల ఉందనుకుంటా. నా నెత్తిపైన అయితే ఉత్తతీత పిట్ట అయితే బాగా ఉత్తతీత ఉత్తతీత అని అరుస్తుంది. అసలు మేము ఈ పొలంలో ఎందుకు వచ్చామంటే గింజలు చల్లటానికి వచ్చాము. జీలుగులు వరి పంటకు ముందు వేసే పంట జీలుగులు అనమాట. ఈ జీలుగుల వలన వరి పంటకి మంచి బలం ఉంటుందని చెప్తే మేము జీలుగులు చల్లటానికి అయితే వచ్చాము. అసలు ట్రాక్టర్ దున్నక ముందే జీలుగులు చల్లాలంట. అందుకని మేము జీలుగులు చల్లటానికి మా ఆడబిడ్డలతో కలిసి వచ్చాము. వాళ్ళ చేత చల్లిస్తున్నాను. పొలాలల్లో గింజలు చల్లటం అంటే భలే సరదాగా ఉంటుంది. మా వారు, మా ఆడబిడ్డ, మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్, మేమందరం కలిసి గింజలు చల్లటానికి వచ్చాము. పాపం మా ఆడబిడ్డ వాళ్ళు కలకత్తా నుంచి వచ్చారనమాట. ఇక్కడ మన తెలంగాణలో పొలాలు ఇవన్నీ చూడడానికి వచ్చారు. నాకు కూడా పొలాల్లో గింజలు చల్లటం భలే సరదాగా ఉంటుంది. నేను కూడా కొన్ని గింజలు అయితే తీసుకున్నాను చల్లుదామని. ఇవి జీలుగులు అనమాట. ఇగో చూడండి జీలుగులు ఎలా ఉన్నాయో, పెసర గింజల్లాగే ఉన్నాయి సేము. ఇవి నాకు ఫస్ట్ నల్ల పెసలు అనుకున్నాను, కానీ ఇవి జీలుగులే. మన పొలాలలో ఆడబిడ్డలు పనిచేస్తే మంచిదంట. ఆడపిల్లలు ఎప్పుడు సంతోషంతో ఉంటూ మనతో కలిసి ఉంటే అసలు ఆనందమే వేరు. మా ఆడబిడ్డలు అయితే నన్ను బాగానే చూసుకుంటారు. ఇలా గింజలు చల్లటానికి వచ్చి అటు ఇటు ఏమి తోసగా తిరుగుతుంటే పొలమంతా తిరుగుతుండగా నాకు ఆ పిట్టగుడ్లు కనిపించాయన్నమాట. పిట్టగుడ్లు స్టోరీ చెప్పడానికి ఇగో ఇదంతా మీకు చూపించాల్సి వచ్చింది. ఎప్పుడైనా పొలాల్లో కౌజుపిట్ట గుడ్లు దొరికితే వదులుకోబాకండి. Thank you.